అందరికి నమస్కారం. మనం ప్రతి మన ఆరోగ్యానికి ఉపయోగపడే కూరగాయలు, పండ్లు గురించి తెలుసుకుంటున్నాం కథ. ఈరోజు మనం చెరుకు గురించి తెలుసుకుందాం. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఫైబర్ ఉండటం వల్ల అజీర్ణం, మలబద్ధకం సమస్యలు తగ్గుతాయి. కాలేయాన్ని శుభ్రం చేస్తుంది. జాండిస్ వంటి కాలేయ సమస్యలలో చెరుకు రసం ఉపయోగకరంగా ఉంటుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ ఉండటం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతుంది. కిడ్నీ ఆరోగ్యానికి మంచిది. మూత్ర విసర్జన పెంచి యూరినరీ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతాయి. ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ కాపాడుతుంది. వేడి కాలంలో శరీరానికి కావలసిన ద్రవాలు, ఖనిజాలు అందిస్తుంది. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. తక్కువ కొవ్వులు ఉండటం వల్ల పరిమితంగా తీసుకుంటే వెయిట్ కంట్రోల్కు ఉపయోగం. గమనిక: డయాబెటిస్ ఉన్నవారు చెరుకు లేదా చెరుకు రసం పరిమితంగా మాత్రమే తీసుకోవాలి.